హలో అండి, welcome to Tanvi Collections. First time అండి నేను మిర్రర్ వర్క్ చేయడం. ఫినిషింగ్ చాలా బాగా వచ్చింది, చాలా నీట్గా కనిపిస్తుంది. మిర్రర్స్తో నేను ఎప్పుడు చేయలేదు, చేద్దాం అనుకున్నా కూడా ఎవరు ఆర్డర్ ఇవ్వలేదు. ఫస్ట్ టైం వచ్చిందండి నాకు మిర్రర్ వర్క్. శారీలో వచ్చిన బార్డర్ ఇక్కడ హ్యాండ్స్కి టూ సైడ్స్ వచ్చిందని ఓన్లీ ఇక్కడ ఇలా బంచ్లా వేశాను. నెక్స్ట్ హ్యాండ్స్కి బుట్టి ఇవ్వాలి. ఇది ఫ్రంట్ నెక్. ఇదిగోండి, ఇలా చూస్తే మీకు అర్థమవుద్ది. హ్యాండ్ వచ్చి కింద ఈ బార్డర్ వస్తుంది, కొంచెం షోల్డర్ దగ్గర ఇది వస్తుంది అనమాట, షోల్డర్ కిందకి. మొత్తం చాలా నీట్ ఫినిషింగ్తో మంచి కాంబినేషన్లో వచ్చింది కదండి. బ్లూ పైన పింక్ అంటే ఆటోమేటిక్గా చాలా బాగుంటుంది. శారీ కలర్ వచ్చి పింక్ అండి శారీ అన్నమాట.